బొమ్మ బొరుసు నిజంమరి 55వ భాగం. ఈత చెట్టు ఇల్లు కాదు, తాటి చెట్టు తల్లి కాదు అంటే తండ్రి మూడవ పెళ్లి భార్య మారుటి తల్లి కోపం క్రోధం చూపని తల్లి కానేరదు, కాలేదు. సవతి తండ్రి అమ్మకు రెండో భర్త నిదానపరుడైన సొంత తండ్రి కాలేడు కదా. నెమ్మది ఉన్న రేకుల షెడ్డులో పెంకుటింటిలో సుఖ సంతోషాలు నిదాన ప్రధానాలు ఉండక మానవుగా. నాణానికి బొమ్మ బొరుసు ఉండక మానవుగా. సెలవు మరి. MPL times channel.